Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ రైల్వేకు అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నారు. భారతీయ రైల్వేను మరింతగా అభివృద్ధిపరిచి అత్యాధునిక సదుపాయాలు, అత్యాధునిక సాంకేతికను తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే వందే భారత్ రైళ్లను తీసుకురాగా ఈ ఏడాది చివరకు హైడ్రోజన్ రైళ్లు, వచ్చే ఏడాది బుల్లెట్ రైళ్లను పట్టాలెక్కించబోతున్నారు. సీనియర్ సిటిజన్లకు అదిరిపోయే గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. అదేంటో తెలుసుకుందాం. భారతీయ రైల్వే వివిధ కేటగిరీల్లో ప్రయాణించే వారి కోసం అనేక రాయితీలను ప్రకటిస్తోంది. సీనియర్ సిటిజన్లకు, జర్నలిస్టులకు, ప్రజాప్రతినిధులకు, సైనికులకు ఇలా వివిధ రంగాల్లోని వారికి టికెట్లలో రాయితీ ఇస్తుంటుంది. కరోనా సమయంలో సీనియర్ సిటిజన్లకు ఇస్తున్న రాయితీని రైల్వేలు ఎత్తేశాయి. దీనిపై తీవ్రస్థాయిలో విమర్శలు వచ్చాయి. రైల్వేకు ఆదాయమే ప్రధానంగా మారిందని, ప్రజా సంక్షేమం పట్టడం లేదంటూ విపక్షాలు గగ్గోలు పెట్టాయి. అయితే ఈ సౌకర్యాన్ని కేంద్ర ప్రభుత్వం మళ్లీ తీసుకురాబోతోంది. దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత సీనియర్ సిటిజన్ల రాయితీని పునరుద్ధరించబోతోంది. కరోనా తర్వాత రైళ్లలో సీనియర్ సిటిజన్ల ప్రయాణం బాగా పెరిగిందని లోక్సభలో ఓ ప్రశ్నకు సమాధానమిచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు దేశవ్యాప్తంగా దాదాపు ఐదు కోట్ల మంది సీనియర్ సిటిజన్లు రైళ్లలో ప్రయాణించారు. వారికి ఆ సమయంలో రాయితీనిచ్చేందుకు రైల్వే నిరాకరించింది. అయితే ప్రస్తుతం వీరికి రాయితీని వర్తింపజేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఏసీ కోచ్లో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు రాయితీ ఇవ్వకుండా స్లీపర్ క్లాస్ బోగీల్లో ప్రయాణించే వారికి మాత్రమే ఈ రాయితీని వర్తింప చేయనున్నారు. జనరల్ టికెట్లపై కూడా రాయితీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతుంది. మరి మీరు సిటిజన్లైతే మీ అభిప్రాయాన్ని కిందున్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయండి.